Welcome to NAVADURGA ASTRO. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరో 3 రోజుల్లో తులారాశిలో జన్మించిన జాతకులకు మీ యొక్క ఓవర్ కేరింగ్ వలన ఘోరం అనేది జరగబోతుంది. మీకే ముప్పు రాబోతుంది. కాబట్టి ఈ జాగ్రత్త తప్పక తీసుకోండి తులారాశి వారు. మరి ఇంతకీ అసలు తులారాశి వారి జీవితంలో ఏం జరగబోతుంది, రాబోయే రోజుల్లో మీకు ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, మరో 3 రోజుల్లో మీ యొక్క ఓవర్ కేరింగ్ వలన ఎటువంటి ముప్పు రాబోతుంది, ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి. అప్పుడే ఈ విషయానికి సంబంధించి అసలు మేము ఏం చెప్తున్నాం అన్న విషయం మీకు క్లారిటీ అర్థమవుతుంది. అసలు జ్యోతిష పండితులు ఈ యొక్క విషయానికి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు మీకు చెప్తున్నారు, ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలని మీకు చెప్పడంతో ఆ విషయాల నుంచి మీరు బయటపడతారు, ఆ యొక్క సంఘటన నుంచి మీరు ఏ విధంగా బయటపడతారు అన్న విషయం మీకు పూర్తిగా అర్థమవుతుందండి. కాబట్టి తప్పకుండా ఎండ్ వరకు చూడండి. ఏకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజుల్లో తులారాశి వారు శుక్రుడు సంచారం వలన ఆర్థిక లాభాలను పొందుకోబోతున్నారు. మీ యొక్క ఆదాయంలో విపరీతమైనటువంటి పెరుగుదల అనేది కనబడుతుంది. ఎంతో కాలంగా ఆగిపోయిన వర్క్స్ ఇప్పుడు పూర్తవుతాయి. శుక్రుడు తన సొంత రాశిలో ఉండటం వలన మీ అప్పులన్నీ కూడా ఈ సమయంలో ఖచ్చితంగా తీరబోతాయి. మీ డ్రీమ్స్ నెరవేరుతాయి. మీ యొక్క ప్రేమ వివాహానికి దారి కూడా తీస్తుంది. ఫ్యామిలీతో మంచి సమయం గడపడమే కాకుండా విహారయాత్ర కూడా వెళ్ళే అవకాశం కనబడుతుంది. అలాగే తులారాశి వారు ఆర్థిక ప్రయోజనాలతో పాటుగా అనేక లాభాలను కూడా పొందుతారు. తులారాశి వారికి చెందిన వ్యక్తులు మీ యొక్క కెరీర్కి సంబంధించి ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా, అంటే కెరీర్లో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య సుఖ సంతోషాలు నెలకొంటాయి. చక్కటి దాంపత్య జీవితాన్ని లీడ్ చేస్తారు. ఎప్పటి నుంచో పనులు ఏవైనా సరే మీకు సంబంధించిన పనులు మధ్యలో ఆగిపోయినట్లుంటే ఆగిన పనులు మళ్ళీ మొదలవుతాయండి. చక్కగా స్టార్ట్ చేస్తారు తులారాశి వారు, వాటిని పూర్తి కూడా చేస్తారు. అదేవిధంగా ఆరోగ్యం ఎవరికైనా కాస్త అటు ఇటుగా ఉంటే ఈ సమయంలో మొత్తం సెట్ అవుతుందండి. ఆరోగ్యంగా హెల్దీగా తయారవుతారు. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే మీరు ఎదురు చూస్తున్న ప్రమోషన్ అందుకుంటారండి. మీ సమస్యలన్నీ దూరం అవుతాయి. సంతోషంగా గడుపుతారు. ఈ సమయంలో ఇదే విధంగా ఈ యొక్క తులారాశికి చెందిన వ్యక్తులకు దాదాపు ఆల్మోస్ట్ అన్ని రంగాల్లో ఆర్థికంగా చూసుకున్నా కానీ మీకు లాభాలు వస్తూనే ఉంటాయండి. ఆదాయం కూడా ఇంక్రీజ్ అవుతుంది. కెరీర్లో మంచి స్టేజ్కి చేరుకుంటారు. పూర్వీకుల స్థిరాచరాస్తులు దక్కే ఛాన్స్ కూడా కనబడుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. అదేవిధంగా వ్యాపారస్తులు లాభాలను ఆర్జిస్తారు. అదృష్టం కలిసి వస్తుంది. మీరు ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు మీకు మంచి లాభాలను తీసుకువస్తాయి. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనులను పూర్తి చేస్తారు. భార్యాభర్తల మధ్య వివాదాలు తగ్గుతాయండి. సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ క్లియర్ అవుతాయి. సంతోషంగా గడుపుతారు. వ్యాపారంలో పెట్టుబడులకు మంచి అనుకూల సమయంగా చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. అదేవిధంగా ప్రతి పనిలో కూడా, అంటే మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా చక్కగా మీ యొక్క విజయాన్ని మీరు సొంతం చేసుకుంటారు. మీరు ఏదైతే కలలు కన్నారో, ఏ విషయంలో అయితే మీరు విజయం రావాలని ఆశించారో ఖచ్చితంగా మీకు దైవం తోడుగా ఉండటం వల్ల ఆ విషయం, ఆ పర్టికులర్ సంఘటనకు సంబంధించి మీరు ఖచ్చితంగా విజయాన్ని అందుకుంటారండి. ఇకపోతే తులారాశి వారికి ఈ సమయం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు మంచి ఆదాయం, చక్కటి ఇన్కమ్ అనేది లభిస్తుందండి. ఎంతో కాలంగా భూమి, ఆస్తి, వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి టైం కోసం వెయిట్ చేస్తున్న ఈ తులారాశి వారికి ఇంతకంటే మంచి టైం మళ్ళీ రాదండి. కాబట్టి ఈ యొక్క రాశి వారు మీరు ధన, కనక, వస్తు, వాహనాలను, ధన అంటే డబ్బు అని తెలిసిందే, కనక అంటే బంగారం కదండి, దానికి సంబంధించి వస్తు అంటే ఇంట్లో ఏదైనా సరే ఏదైనా వాల్యుబుల్ థింగ్స్, డ్యూరబుల్ ప్రొడక్ట్స్ ఏమైనా కొనుగోలు చేయాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏమైనా ఫ్రిడ్జ్, ఏసీ, లేదు అంటే ఇంకేమైనా వాల్యుబుల్ థింగ్స్ ఉంటాయి కదండి, డ్యూరబుల్ ప్రొడక్ట్స్ అంటాం, కాస్త ఎక్కువ కాస్ట్ వస్తువులు ఉంటాయి కదా, అటువంటి వస్తువులు. వాహనాలు అంటే మీకు తెలుసు కదా, ఏమైనా బైక్ కానీ కారు ఇలాంటివి. ఇలా ధన, కనక, వస్తు, వాహనాలకు సంబంధించి కొనుగోలు చేసే అవకాశాలు కనబడుతున్నాయండి. అంతేకాకుండా మీకు వచ్చే ఇన్కమ్కి సంబంధించి తగ్గినట్లుగానే ఈ సమయంలో ఖర్చులు కూడా పెరుగుతాయి. కాబట్టి కొన్ని అనుకున్న ఖర్చులు ఎదురవుతాయి. కాబట్టి ఆ ఖర్చులను తగిన విధంగా మీరు ఆర్థిక క్రమశిక్షణ ఫాలో అయ్యి పాటించినట్లయితే కనుక డబ్బులు వృధా చేయకుండా చక్కగా ఆదా అంటే సేవ్ చేసుకోగలుగుతారు. సో ఈ విధంగా ఉన్నట్లయితే ఆర్థికంగా ఇక మనం స్టార్టింగ్లో అనుకున్నట్లుగానే ఏదైతే అనుకున్నామో తులారాశి వారికి సంబంధించి మరో 3 రోజుల్లో మీ యొక్క అంటే అతి జాగ్రత్త అంటాం కదా, ఓవర్ కేరింగ్, దానివల్ల ఘోరం జరగబోతుందండి. ఇందుకు సంబంధించి మీకు ముప్పు అనేది రాబోతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. ఇంతకీ మరో 3 రోజుల్లో మీకు మీ యొక్క ఓవర్ కేరింగ్ వలన ఎటువంటి ఘోరం అయితే రాబోతుంది, ఎటువంటి ముప్పు రాబోతుంది అంటే మీరు ఏదైతే మీ యొక్క కేరింగ్ అంటే జాగ్రత్తలు తీసుకుని ఏదైతే ఒక వస్తువు అంటే ఈ పర్టికులర్ సమయంలో తులారాశి వారికి సంబంధించి ఒక వస్తువుని మీరు ఈ సమయంలో కొనుగోలు చేయడం జరుగుతుందండి. అంటే మీ ఓవర్ అంటే ముందు జాగ్రత్తగానే ఆ వస్తువుని మీరు కొనిపెట్టుకుంటారు, దానివల్ల ఒక ముప్పు అయితే వస్తుందండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సమ్మర్ రాకముందు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఫ్రిడ్జ్ కొన్నారనుకోండి, దానివల్ల మీరు ముందే కొనిపెట్టుకుంటారండి. కానీ మీకు తెలియని విషయం ఏంటి అంటే అది ఇప్పుడు తక్కువ ధరకు వస్తుందని ముందే కొనిపెట్టుకోవడం వల్ల రాబోయే రోజుల్లో ఘోరం అయితే చూస్తారండి. ఏంటి అంటే అది అసలు మీరు అనుకున్నట్లు నాణ్యమైనటువంటి వస్తువు అయితే కాదండి. దానివల్ల ఆ ఫ్రిడ్జ్ పేలే ప్రమాదం కూడా ఉండొచ్చు. దానివల్ల మీరు ఏదైతే ముందు జాగ్రత్తగా మీ యొక్క కేరింగ్ వల్ల ఏదైతే కొనిపెట్టేసుకుంటారు కానీ ఈ సమయంలో అంటే మరొక 3 రోజుల్లో ఈ ముప్పు అయితే ఖచ్చితంగా వస్తుంది. ఆ ఫ్రిడ్జ్ పేలేటటువంటి ప్రమాదం కూడా ఉండొచ్చు. ఈ విధంగా మీరు ఇదనే కాదండి, అది వెహికల్ కానివ్వండి, ఏదైనా సరే మీ యొక్క కేరింగ్ వల్ల మీరు ముందు జాగ్రత్తలు మీరు అనుకోవచ్చు. బట్ ఈ సమయంలో మీకు దానివల్ల ముప్పు వస్తుందండి. మీరే ఆలోచించండి, ఒక వస్తువు ఎవరైనా సరే మనకు తక్కువకి ఎందుకు ఇస్తారు చెప్పండి? తక్కువకి ఇచ్చారు కాబట్టి దానివల్ల మీకు ఖచ్చితంగా ముప్పు అనేది వస్తుందండి. కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకున్నాం కాబట్టి దీనివల్ల మీరు జాగ్రత్తగా ఉండండి. ఆ ముప్పు రాబోతుంది అంటే ఆ ఫ్రిడ్జ్ పేలి మీకు ఏదైనా ప్రాణ ఆస్తి నష్టం జరిగే సూచనలు కనబడుతున్నాయని జ్యోతిష పండితులు చెప్తున్నారండి. కాబట్టి ముందుగా జాగ్రత్తలు తీసుకోండి. ఇలా జరగకుండా ఆ విధంగా జాగ్రత్తలు తప్పకుండా ఇలా జాగ్రత్తలు తీసుకుంటే ఆ జరగబోయే ప్రమాదాల నుంచి మీరు బయటపడవచ్చండి. మీరు కానీ మీ ఫ్యామిలీ చుట్టుపక్కల వారికి కూడా ఎటువంటి నష్టం జరగకుండా చక్కగా తులారాశి వారు బయటపడతారండి. కాబట్టి ఈ విషయం ముందుగానే తెలుసుకున్నారు కదా, జాగ్రత్త పడండి. ఇకపోతే తులారాశి వారికి కెరీర్ పరంగా చూసుకుంటే ఇది చాలా మంచి సమయం అండి. ఇప్పటి నుంచి మీరు అనుకున్న ప్రతి రంగంలో కూడా విజయాన్ని సాధిస్తారు. మీరు చేస్తున్న ఉద్యోగంలో మీ యొక్క ఆఫీస్ నుంచి చక్కటి మెప్పును కూడా పొందుతారండి. ఎవరైతే మీరు ట్రాన్స్ఫర్ కోసం వెయిట్ చేస్తున్నారో మీకు ట్రాన్స్ఫర్, మీరు అనుకున్న ప్లేస్కి ట్రాన్స్ఫర్ అనేది వస్తుందండి. అదేవిధంగా ఉద్యోగపరంగా కూడా మీకు దూర ప్రయాణం చేయాల్సి ఉంటుంది, కానీ మీకు అంతా కూడా శుభమే కలుగుతుందండి. ముఖ్యంగా మీ పై అధికారుల ఒత్తిడి అయితే మీకు అస్సలు ఉండదండి. ప్రయాణాల ద్వారా మంచి లాభాలను కూడా చూస్తారు. వృత్తి జీవితంలో మెరుగుదల ఉంటుందండి. ఇక అలాగే వ్యాపార పరంగా ఎలా ఉంటుందో ఇప్పుడు తులారాశి వారికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక, అలాగే వ్యాపార పరంగా తులారాశి వారికి మరొక 3 రోజుల్లో మంచి శుభ సమయం స్టార్ట్ అవుతుందండి. ఎందుకంటే ఈ రాబోయే రోజుల్లో మీ వ్యాపారం విస్తరణ జరుగుతుందండి. ఎంతో కాలంగా చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకునే ఈ రాశి వారు ఈ సమయంలో కొత్త కొత్త బ్రాంచెస్ని ఓపెన్ చేస్తారు. ఈ యొక్క విస్తరణ మీ యొక్క బిజినెస్లో చక్కని అభివృద్ధిని పొందడానికి హెల్ప్ అవుతుంది. ప్రజెంట్ సమయంలో మీకు ఒక ముఖ్యమైనటువంటి కాంట్రాక్ట్ పొందే ఛాన్స్ కూడా లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారం చేసే వ్యాపారస్తులకు ఈ సమయం అంత అనుకూలంగా అయితే కనపడట్లేదండి. ఎందుకంటే భాగస్వామ్య వ్యాపారం ప్రస్తుత సమయంలో మీకు అసలు కలిసి వచ్చే సూచన అయితే కనబడట్లేదు. ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపారం ఒప్పందంపై అంటే భాగస్వామ్య వ్యాపార ఒప్పందం పైన చేసేటటువంటి సంతకాలు అనుకూల ఫలితాలను ఇవ్వవండి. కాబట్టి భాగస్వామ్య వ్యాపారానికి దూరంగా ఉండండి తులారాశి. ఇక మీకు కుటుంబ పరంగా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు బంధువులతో కలిసి శుభ కార్యక్రమాలకు హాజరవుతారు. మీరు మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఈ సమయంలో ఎంతో ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. చక్కటి క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. ఈ టైంలో మీ జీవిత భాగస్వామికి మీకు మధ్య చక్కని రిలేషన్ ఏర్పడుతుందండి. చక్కటి అనుబంధం అనేది ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులందరూ కూడా ఒకే మాట పైన, ఒకే అంటే ఏదైతే మీరు అనుకుంటారో ఆ మాట మీద వాళ్ళు కూడా అందరూ కూడా ఒకే మాట పైన స్టిక్ ఆన్ అయి ఉంటారండి. అలాగే ఆరోగ్యపరంగా చూస్తే ఈ రాశి వారికి ఈ సమయం సాధారణంగా ఉంటుంది. దాంతో మిమ్మల్ని కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టినా కూడా ఆరోగ్యపరంగా మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. తద్వారా ఈ సమయంలో మీకు ఏర్పడే అనారోగ్యాల బారి నుంచి బయటపడగలుగుతారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి కూడా రిలీఫ్ అనేది లభిస్తుంది తులారాశి వారికి. మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఆరోగ్యపరంగా అయితే అస్సలు లేదండి. సో చూశారు కదా తులారాశి వారు, మరొక 3 రోజుల్లో మీకు మీ యొక్క ఓవర్ కేరింగ్ అంటే అతి జాగ్రత్త వలన ఎటువంటి ఘోరం జరగబోతుంది, ఏ విధంగా ఆ ముప్పు నుంచి బయటపడాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వీడియోస్ కనుక వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.